ఆయన వాళ్ళ మహిళలే కేంద్ర బిందువు, కుటుంబానికి వాళ్ళే మంచి యజమానురాలుగా కూడా ఉండగలరు, వాళ్ళ పాత్ర పెరగాలని ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వాళ్ళను కాలి కింద తొక్కాలో లేకుంటే వాళ్ళకి ఎలాంటి ఇది ఉంచకూడదు, వాళ్ళ సాధికారత వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు ఇంట్లో చాకరీ చేస్తుంటే సరిపోతుంది, పై పై మాటలతో ఓట్లు లాక్కోవాలని చూసే చంద్రబాబు ఎక్కడ? రెండింటి మధ్య పోలికే లేదు కదా అసలు అనుకోవడానికి.
ఇంట్లో చెల్లెలనే వదలని జగను మన ఇళ్ళల్లో ఆడవాళ్ళని వదులుతాడని ఒక దారుణమైనటువంటి కామెంట్స్ పవన్ కళ్యాణ్ చేశారు సార్. దాన్ని
అది అదే అతను ఆయన సంస్కారాన్ని ఇది చేస్తుంది ఒకటి. ఆ వయసు కూడా మర్చిపోయినాడు ఎప్పుడు, చెప్పాను కదా ఇంతకుముందు ఆ డెస్పరేషన్లోని. మిగిలినవన్నీ పక్కన పెడదాం. ఈయన ఒక్కసారి 19లో I think ఈయన చెల్లెల్ని ఎట్లా చూసుకునేవాడని అప్పట్లో నార్నే శ్రీనివాస్ అని ఈయన చెల్లెల అల్లుడు చెప్పాడు. ఆమె యాక్సిడెంట్ అయ్యి సీరియస్ దీంట్లో ఉంటే కనీసం పోయి చూసుకొని కూడా చూసుకోలేదు వీళ్ళు అని ఆ రోజు అన్నాడు. పైగా వాళ్ళ ఆర్థిక సహాయం మీద చాలా చేసి ఇది చేస్తే వాళ్ళకు అవసరమై వస్తే ఇంటి గేటు బయట నుంచే తరిమేశాడని కూడా వాళ్ళు చెప్పారు. ఎవరికి తెలియదు ఆయన చెల్లె 8 లక్షలు ఏదో వాళ్ళు ఇచ్చినారట, అది అడగాలని పోతే రాని కూడా రానివ్వలేదు, పైసా ఇవ్వలేదు, ఆల్మోస్ట్ మెడబట్టి గెంటినంత పని చేసేసారు. ఆయన కుటుంబం గురించి ఆయన మాట్లాడితే ఏమన్నా కుటుంబ విలువలు వాటి గురించి మాట్లాడితే ఏమన్నా అర్థం ఉంటుందా? తమ్ముడు ఆ రామ్మూర్తి నాయుడు అని ఆయన ఎక్కడున్నాడు ఎవరికన్నా ఏ రోజన్నా తెలిసిందా? వీళ్ళు ఎప్పుడన్నా వెళ్ళారా? అసలు ఆయన ఉన్నారా? తెలియదు. చెల్లెళ్ళు ఇద్దరు ఏమంటా వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారా? ఎప్పుడన్నా కలిశారా? చంద్రబాబు నాయుడు కుటుంబం అంటే తను, తన భార్య, కొడుకు, వీళ్ళు, తన ప్రపంచం తందే. ఈయన వచ్చి ఈరోజు చెల్లెల గురించి దాని విలువ గురించి చంద్రబాబు నాయుడు ఎవరైతే తన చెల్లెలను రాచి రంపాన పెట్టినాడో లేదా పూర్తిగా నిర్లక్ష్యం చేశాడో వాళ్ళు కష్టాల్లో ఉంటే అసలు పట్టించుకోలేదు. ఆయన ఈరోజు చెల్లెల గురించి మాట్లాడతాడు, నవ్వుతారు. ఎవరైనా వింటే ఎంతో నవ్వాలన్నా కూడా అర్థం కాదు ఇలాంటి వాళ్ళ మాటలు వింటే.
సార్, ఎన్నికల సంఘం ఇప్పుడు 18 సార్లు చంద్రబాబు నోటీసులు ఇచ్చినా 15 సార్లు ఇంతవరకు స్పందించని పరిస్థితి. దాన్ని ఏ విధంగా చూస్తారు?
స్పందించకపోవడమే కాకుండా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు. వీళ్ళది ఎట్లుంటుందంటే ఈ సైకిల్ లాగా వీళ్ళు వీళ్ళతో పాటు మన మీడియా ఏదైతే ఉందో రోజు మీరు చూస్తే అది టెర్రరిజం ఎట్లుంటుంది, మీడియా టెర్రరిజం కానీ దాన్ని ఆసరా చేసుకుని వీళ్ళు చేసే దీన్ని కానీ ఉన్మాదము టెర్రరిజం ఎట్లుంటుంది అంటే అది అక్కడే కనిపిస్తుంది. రోజు పెట్టి పెట్టి వాళ్ళ మీద అఫీషియల్స్ని భయపెట్టడం, ఈవెన్ ఎలక్షన్ కమిషన్ కూడా బ్లాక్మెయిల్ చేయడం, ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ఉండాల్సినంత ఇదిగా చేయట్లేదని వాళ్ళను ప్రెజరైజ్ చేయడం, ఇది ఇందులో భాగంగానే తనకు నోటీసులు వచ్చినా మీరే వినింటారు. ఈరోజు చదివి వినిపిద్దామనుకున్నా, కానీ ఆ మాటలు అనాలన్నా కూడా ఇబ్బందికరమైనవి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మొదలు పెడితే వరుస పెట్టి దాంట్లో బూతులు తిట్లు తప్ప ఏమన్నా ఉంటున్నాయా? మీరందరూ గమనిస్తూనే ఉన్నారు. నిజంగా ఓ సీనియర్ రాజకీయ నాయకుడు అట్లా మాట్లాడడం అది పద్ధతేనా? విధానాల గురించి ప్రశ్నించవచ్చు, లేదా అన్యాయం చేసినాడనండి ఇట్లాంటివన్నానండి ప్రజలకు చేయాల్సిందే ఒకవేళ అనాలనుకుంటే మీరు ఎవరైనా. కానీ నోటికొచ్చినట్టు బూతులు తిట్టడం, ఇంకా అసలు నేను ఇంతకుముందు అన్నట్టు అధికారం ఈసారి కూడా దక్కట్లేదు, దీంతో ఇంకా లాస్ట్ ఛాన్స్ కూడా పోతుంది, ఇంకా ఛాన్స్ లేదు అన్న డెస్పరేషన్లోంచి వచ్చే ప్రతి మాట ఒక బూతు కింద ఆయన నోట్లోంచి బయటకు వస్తుంది. ఆ డెస్పరేషన్లోంచే తన లిమిట్స్ దాటి అన్ని వ్యవస్థలను ప్రెజరైజ్ చేస్తున్నారు. అందులో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా ప్రెజరైజ్ చేస్తున్నారు, టెర్రరైజ్ చేస్తున్నారు. దాని తగినట్టు ఆ పత్రికల్లో వార్తలు వస్తాయి. ఇంకా అలాంటి వ్యక్తి ఆ నోటీసులకు విలువ ఇస్తాడా? దానికి మళ్ళీ ఏమన్నా చేస్తే దాని మీద నాకు నా స్వేచ్ఛను హరిస్తున్నారు, నాకు ఇది అవుతుందో, నా మీద ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఇది చేస్తున్నారు, అన్యాయంగా దాడి చేస్తున్నారు, మళ్ళీ ఆగింతం చేస్తారు.